హలో అందరికీ, welcome to Jyovi Talks. Thumbnail చూస్తే అర్థమైంది కదా ఈరోజు కుకింగ్ వ్లాగ్ అని. సో ఈరోజు మా ఇంట్లో specials chicken curry, bagara rice, ఇంకా రాగి ముద్ద కూడా చేస్తున్నాను. రాగి ముద్ద నేను ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం. చికెన్ కర్రీతో మంచి కాంబినేషన్ కదా. హైదరాబాద్లో ఉండేటప్పుడు కృతింగాలో మంచిగా తినేదాన్ని, సూపర్ స్పైసీగా బాగుంటుంది కదా. సో ఆ టేస్ట్ ఎందుకో గుర్తొచ్చింది, ఇంట్లో మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. మీరు కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇన్ కేస్ మీకు కూడా ఈ స్టైల్లో ఒకవేళ నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తినచ్చు. ఈ వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా లేట్ చేయకుండా let's get started. కనిపించావా? ఏం తింటావు ఈరోజు చెప్పు, ఏం తిందాం?
బిర్యానీ chicken curry.
అవునా? నువ్వు చేస్తావా? నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? హెల్ప్ చేయవా?
నువ్వు చేయాలి.
నేనే చేయాలా? నువ్వు చేయవు, నువ్వు హెల్ప్ చేస్తావు కదా నాకు.
నేను పెద్దోడయ్యాక చేస్తా.
పెద్దోడయ్యాక చేస్తావా? ఓకే.
పెద్దడికి నాకు అందుతుంది కదా అందుకే.
అవునా?
నువ్వు తిన్నారు కాబట్టి అందుకు.
అంత. ఫస్ట్ నేనైతే బగారా రైస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం 2 ఆనియన్స్ ఇంకా మిర్చి కట్ చేసుకున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్. నేను హైదరాబాద్‌లో ఉండేటప్పుడు ఎప్పుడూ ట్రై చేయలేదు. ఖతార్ వచ్చాకే ట్రై చేశాను. నార్మల్ కుక్కర్‌లో కానీ, ఇంకా వేరే పాత్రలో చేసేటప్పుడు నాకు వాటర్ క్వాంటిటీ అంత కరెక్ట్‌గా తెలీదని, ఎలక్ట్రికల్ కుక్కర్ అయితే కరెక్ట్‌గా వస్తుందనే ఫీలింగ్ నాకు. అదైతే విడివిడిగా కూడా ఉంటుంది. ఎగ్జాక్ట్ మనం వాటర్ ఏస్తే ఆటోమేటిక్‌గా కుక్ అయ్యాక అదే ఆఫ్ అయిపోతుంది కదా! సో, అందుకోసమే మోస్ట్‌లీ నేను ఖతార్ వచ్చాక ఎక్కువ ప్రిపేర్ చేసేదాన్ని బగారా రైస్. ఇలా ఫస్ట్ ఆయిల్‌లో మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని, ఆనియన్ అండ్ మిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఘీ అండ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి కుక్ చేసేటప్పుడు. అంతా అయ్యాక ఇంకా ఏం యాడ్ చేయక్కర్లేదు ఎక్కువగా. మన దగ్గర పుదీనా, కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోవాలి. అప్పుడు మా దగ్గర పుదీనా లేదనుకుంటా, ఓన్లీ కొత్తిమీర యాడ్ చేశాను. కొంచెం ఒక spoon ginger garlic paste add చేసుకోవాలి టేస్ట్ కోసం అంతే. నేను ఇందులో టమాటా కూడా యాడ్ చేయలేదు. చాలా ఈజీ ప్రాసెస్. అందుకే ఎక్కువ సార్లు ప్రిపేర్ చేసేసేదాన్ని నేను. అంతా కుక్ అయిన తర్వాత టేస్ట్‌కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే నేను రైస్ నానపెట్టుకొని ఉంచుకున్నాను. లైట్‌గా ధనియా పౌడర్ కూడా యాడ్ చేశాను. రైస్‌ని యాడ్ చేసేసాక కొంచెం సేపు ఒక 5 to 10 minutes cook అవ్వాలి. కుక్ అయిన తర్వాత నేను వాటర్ యాడ్ చేసేదాన్ని. అలా అయితే కొంచెం టేస్ట్ బావుంటుంది. సో, 1 గ్లాస్ రైస్‌కి నేను 1.5 గ్లాస్ వాటర్ తీసుకున్నానిక్కడ. సో, అంతా అయిపోయిన తర్వాత విడివిడిగా రావటానికి హాఫ్ లెమన్ యూజ్ చేశాను నేను. అండ్ లాస్ట్‌లో ఒక స్పూన్ ఘీ తీసుకున్నాను. ఇది అయితే కొంచెం ఫ్లేవర్ కూడా బావుంటుంది ఘీ యాడ్ చేయడం వల్ల. టేస్ట్ కూడా చూసి అంతా పర్ఫెక్ట్‌గా ఉంటే ఎలక్ట్రికల్ కుక్కర్‌ని ఒక 5 to 10 minutes ముందు ఆన్ చేసి నేను అందులో కుక్ చేసేదాన్ని. అంతే, ఇలా చేస్తే పర్ఫెక్ట్‌గా వచ్చేస్తుంది. ఆటోమేటిక్‌గా కుక్ అయ్యాక ఆఫ్ అయిపోతుంది కదా! సో, బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ నేను రాగి సంకటి కోసం ప్రిపేర్ చేస్తున్నా. 2 స్పూన్స్ రైస్ తీసుకొని నానపెట్టుకున్నా. ఏ కప్‌తో అయితే నేను రాగి ఫ్లోర్ తీసుకుంటున్నానో సేమ్ కప్‌తో 6 కప్ వాటర్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్‌గా తీసుకోవాలని చెప్పను కానీ వాటర్ కొంచెం ఎక్కువైనా పర్వాలేదు.
సో, వాటర్ అంతా బాయిల్ అయ్యాక రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ ఆల్మోస్ట్ ఒక 70% కుక్ అయ్యేంత వరకు ఉంచాలి. రైస్ కూడా మంచిగా కుక్ అయిపోయిన తర్వాత మనం రాగి ఫ్లోర్‌ని యాడ్ చేసేసేయాలి. రైస్ చూడటానికి ఇలా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. వన్స్ మనం ఫ్లోర్ యాడ్ చేశాక సాల్ట్ వేసి జస్ట్ అలా కలపకుండా లిడ్ క్లోజ్ చేసేయాలి. ఒక 5-10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి అప్పుడు మనం కలుపుకోవాలి. ఇన్ కేస్ వాటర్ తక్కువగా ఉన్నట్టు అనిపిస్తే డైరెక్ట్‌గా వాటర్ కాకుండా హీట్ చేసిన వాటర్ వేసుకుంటే కరెక్ట్‌గా మిక్స్ అవుతుంది. మధ్యలో ఘీ కూడా యాడ్ చేసుకుంటూ ఉంటే దాని టెక్స్చర్ కూడా స్మూత్‌గా ఉంటుంది. నేను మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయలేదు. ఎందుకంటే రాగి ముద్దని బాల్స్ లాగా ప్రిపేర్ చేసినప్పుడు ఎగ్జాక్ట్‌గా రావాలి, అది బ్రేక్ అవ్వకూడదు అనేలాగా నేను కొంచెం వాటర్ తక్కువ వేసి రాగి ముద్దని ప్రిపేర్ చేసుకున్నాను. ఇది నేను ఫస్ట్ టైమ్ ప్రిపేర్ చేయడం. ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. యావరేజ్‌గా వచ్చినా పర్వాలేదు అనుకున్నాను. బట్ not bad, బాగానే వచ్చింది. ఇలా మనకి హ్యాండ్‌కి ఘీ అప్లై చేసుకొని బాల్స్ లాగా చేసుకుంటున్నప్పుడు ఎంత పర్ఫెక్ట్‌గా వచ్చిందో నేనే కొంచెం షాక్ అయ్యాను. పర్వాలేదు, ఎలా వచ్చినా రాగి హెల్త్‌కి మంచిదే కదా! తినేద్దాం అనుకున్నాం. That two chicken curry ఉన్నప్పుడు మంచి కాంబినేషన్ కదా! సో, అలా అని ఈ రాగి ముద్ద చేద్దామని డిసైడ్ అయ్యాను. ఈ రాగి ముద్ద ఓన్లీ రాగి ఫ్లోర్‌తో కూడా ప్రిపేర్ చేసుకుంటారు చాలామంది. కానీ నేను తిన్నప్పుడు రైస్ కూడా ఉంది కృతింగా రెస్టారెంట్‌లో. సో, రైస్‌తోనే ప్రిపేర్ చేద్దామని జస్ట్ 2 స్పూన్స్ రైస్ తీసుకున్నాను. ఫైనల్లీ అయితే ఏదో బాగానే వచ్చింది. అన్నీ రౌండ్ బాల్స్‌లో కాకుండా వేరే షేప్ కూడా ట్రై చేద్దామని బౌల్‌కి ఘీ అప్లై చేసి డిఫరెంట్ షేప్ ఇంకొకటి ప్రిపేర్ చేసుకున్నాను అంతే. ఫైనల్‌గా రాగి ముద్ద అయితే కంప్లీట్ అయింది. ఇంకా దీని కాంబినేషన్ చికెన్ కర్రీ ఒక్కటే మిగిలింది. యాక్చువల్‌గా దీని కాంబినేషన్ నాటుకోడి ఇగురు ఉంటుంది. బట్ అది నాకు అంతగా ప్రిపేర్ చేయడం రాదు. అది ఎక్కువగా తినను కూడా ఈ చికెన్ తిన్నంతగా. సో, ఈ చికెన్‌లో కూడా డిఫరెంట్‌గా ఫ్రోజన్ చికెన్ కాకుండా లైవ్‌లో తెచ్చుకుందాము, బావుంటుంది టేస్ట్ అని లైవ్‌లో తీసుకొచ్చాం. అన్ని ఇంగ్రీడియెంట్స్ ఇలా యాడ్ చేసాం. డిఫరెంట్‌గా ఎప్పుడు మ్యారినేట్ చేసేలాగా కాకుండా టమాటోస్ అండ్ మిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసి అన్ని టైప్ ఆఫ్ మసాలాలు యాడ్ చేసేసి మ్యారినేట్ చేసుకున్నాము. ఇది చూసా యూట్యూబ్‌లో రాయలసీమ స్టైల్‌లో అని ఉందని, సో కాంబినేషన్ బావుంటుందని అలా ట్రై చేసాం. లాస్ట్‌లో ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసి ఇంకా మేము మ్యారినేట్ చేసేసుకొని ఒక 1 అవర్ ఫ్రిడ్జ్‌లో ఉంచేసుకున్నాం. సేమ్ ఇంకా చికెన్‌కి చేసినట్టు ఆ ప్రాసెసే ఉంటుంది. ఆనియన్స్ తీసేసుకొని మ్యారినేట్ చేసిన చికెన్ తీసి కుక్ చేసేసుకోవడమే. నేను కొంచెం తక్కువ మిర్చి యాడ్ చేశాను. ఎందుకంటే క్రిష్ కూడా తింటాడు కదా! మా అంత స్పైసీ తను తినలేడు. సో, అందుకని నేను కొంచెం తక్కువగా స్పైసెస్ యాడ్ చేసుకున్నాననమాట. కర్రీ అంతా కుక్ అయ్యాక లాస్ట్‌లో చికెన్ మసాలా యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ వాటరే తీసుకున్నాను. ఎందుకంటే గ్రేవీ ఎక్కువగా ఉండాలి. రాగి సంగటితో కూడా ఉండాలి. అండ్ బగారా రైస్‌తో కూడా మంచి కాంబినేషన్ కాబట్టి గ్రేవీ ఎక్కువ ఉండేలాగా చూసుకున్నాను. సో, చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా బగారా రైస్ చూడండి ఎంత విడివిడిగా పర్ఫెక్ట్‌గా వచ్చిందో. ఇలా ఉంటే తినడానికి కూడా చాలా బావుంటుంది. ఫైనల్‌గా ఇంకా పెరుగు చట్నీ కూడా చేసేస్తున్నాను. క్రిష్‌కి కంపల్సరీ ఉండాలి. బిర్యానీ తింటున్నప్పుడు స్పైసీగా ఉంటే ఎక్కువగా తినడు. సో, నేనెప్పుడూ పెరుగు చట్నీ ప్రిపేర్ చేస్తా తన కోసం. ఇంకా కొంచెం సాల్ట్ ఇందులో డిఫరెంట్‌గా కొంచెం ఒక చిన్నగా కొంచెం ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటాను. అంతే, పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఐటెమ్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా మేము టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. Bagara rice with chicken curry taste అయితే తెలుసు. ఆల్రెడీ నేను చేశాను కాబట్టి. సో, చికెన్ కర్రీ విత్ రాగి ముద్ద టేస్ట్ ఎలా ఉంటుందని వెయిటింగ్ నేను కూడా. క్రిష్‌కి ఫస్ట్ తినిపించేస్తా. నేను తిన్నాక తను తింటే చాలా లేట్ అయిపోతుంది. ఈవెన్ తను తిన్నాకనే నేను ఫ్రీగా తినగలను. దానికంటే ముందు అసలు టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను. గ్రేవీ అంతా ఫస్ట్ సెపరేట్ చేసేస్తున్నాను ఒక బౌల్‌లోకి. ఏదైనా ఫుడ్ టేస్ట్ చేసేటప్పుడు రవిని అడిగితే బావుంది కదా అంటాడు. సో, తనడిగితే కరెక్ట్‌గా నాకు ఆన్సర్ తెలీదు. నేనే ఫస్ట్ టేస్ట్ చేద్దాం అనుకున్నాను. సాల్ట్, స్పైసీ అసలు ఎలా ఉన్నాయో అని. సో, ఈ కర్రీలో అయితే ఆ కాంబినేషన్ చాలా బావుంది. రాగి సంగటి విత్ చికెన్ కర్రీ. కాకపోతే కొంచెం స్పైసీ తక్కువైంది. ఎందుకంటే మేము కావాలనే స్పైసీ తక్కువ వేసాము. మిర్చి కూడా క్రిష్ తినాలి కాబట్టి అదొక్కటే. సో, దానికి మించి ఇంకేం లేదు. టేస్ట్ అయితే మంచిగానే అనిపించింది. నాకు ఫస్ట్ టైమ్‌కి ఈ టేస్ట్ రావడమే చాలా గ్రేట్ నాకు నేను. ఎక్స్ట్రార్డినరీగా ఉంటుందని చెప్పను. బట్ తినొచ్చు పర్వాలేదు. నా వంటలైతే అలానే ఉంటాయి. సో, నా వంటల్లో కొన్ని క్రిష్‌కి కూడా చాలా ఇష్టం. అందుకే నేను ఓకే, బేబీస్‌కి నచ్చిందంటే పర్వాలేదు, not bad అనే ఫీలింగ్ నాకు కూడా వస్తుంటుంది. ఈ bagara rice with chicken curry కూడా క్రిష్ మంచిగానే తింటాడు. తినేటప్పుడు అంత త్వరగా అయితే తినడు. చాలా టైం తీసుకుంటాడు. అటు ఇటు తిరుగుతూ బాగా ఎక్కువ టైం తింటాడు. సో, చికెన్ కర్రీ కాబట్టి కొంచెం తక్కువ టైం అయింది ఆ రోజు అంతే. సో, హోప్ ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ స్టైల్‌లో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. కెమెరా ఆన్ చేసి ఉంటే ఖచ్చితంగా వీడియో తీస్తున్నామని క్రిష్‌కి అర్థమవుతుంది. సో, కెమెరా ముందుకొచ్చి ఫుడ్ సూపర్ అని చెప్తా అంటున్నాడు. సో, ఫైనల్లీ అలా చెప్పేశాడు. అంతే ఈ video. Thank you so much for watching. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.